రామలక్ష్మి పొట్టి మోడర్న్ డ్రెస్ వేసుకొని కార్లో నుండి అలా స్టైల్గా దిగి శౌర్య దగ్గరికి వస్తుంది. శౌర్య రామలక్ష్మిని అలా చూస్తూ ఉండిపోతాడు. బాగుందా సార్ నా డ్రెస్ అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, సినిమాకి వెళ్దామా అని శౌర్య అంటూ ఉంటాడు. వెళ్దాం సార్ అని రామలక్ష్మి అంటుంది. తర్వాత శౌర్య రామలక్ష్మిని బైక్ మీద ఎక్కించుకొని రోడ్డు మీద అలా తీసుకువెళ్తూ ఉంటాడు. సార్ ఇటు వెళ్తే సినిమా రాదు కదా, మా ఇల్లు వస్తుంది, బండి పక్కకు తిప్పండి సార్ అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, నేను తీసుకువెళ్ళేది మీ ఇంటికే కదా అని చెప్పి మీ ఇంట్లోనే నీకు సినిమా చూపిస్తానని శౌర్య అంటూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి మా ఇంట్లో సినిమా ఏంటి సార్ అని చెప్పి అంటూ ఉంటే, కోచ్ శౌర్య సమర్పించు రామలక్ష్మి విచిత్ర అవతారం అని చెప్పి అంటూ ఉంటాడు. నీ విచిత్ర అవతారాన్ని మీ నాన్నకు కూడా చూపించు పద అని శౌర్య అంటూ ఉంటే, వద్దు సార్ ప్లీజ్ అని చెప్పి అలా రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఎంత బతిమలాడినా శౌర్య వినిపించుకోకపోవడంతో రామలక్ష్మి శౌర్యకు చెక్కిలి గింతలు పెడుతూ ఉంటుంది. ఇక దాంతో బైక్ అదుపు తప్పి రామలక్ష్మి శౌర్య ఇద్దరు కూడా పక్కకి పడిపోతారు. ఇద్దరు ఒకరి మీద ఒకరు పడిపోయి అలా ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటారు.